రైతు బంధుకు రామ్ రామ్ అని వీళ్ళు నమస్తే తెలంగాణలో రాసిరు. అత్యవసర బోనస్తోనే సరి, తుమ్మల వ్యాఖ్యలతో స్పష్టం. రైతులకు ఏది మేలో అదే చేస్తామనడంతో అనుమానాలు. రైతు బంధును తొలగించే కుట్రే అంటున్న అన్నదాతలు. సన్న వడ్లకు ప్రభుత్వం అందిస్తున్న బోనస్తో ఒక్కో రైతుకు 12,000 నుంచి 15,000 అదనంగా వస్తున్నాయి కాబట్టి రైతు బంధు కంటే బోనసే బాగుందని చెప్తున్నారు. రైతులు కూడా బోనసే ఇవ్వాలని అంటున్నారు. రైతులకు ఏది మంచిదో చెప్తే ఆ ప్రకారం నిర్ణయం తీసుకుంటామంటే అన్ని రైతులు చెప్పిన చేసినట్టయితే నువ్వెందుకు మరి ఇంట్లో వాడుకో సప్పుడేక. దానికి ముఖ్యమంత్రి చూసుకుంటాడు కదా, మంత్రి ఎందుకు, దానికి ఒక శాఖ ఎందుకు, దానికి ఒక కథ ఎందుకు, దానికి ఒక జీతం ఎందుకు? సప్పుడేక నువ్వు ఇంట్లో వండుకో, రైతులను మేము డిసైడ్ చేసి మేము ముఖ్యమంత్రికి చెప్పి చేపించుకుంటాం. ఇక అయితే పక్కన చూడు, రైతు బంధు ఎప్పుడు ఇస్తారు? మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించిన మహిళా రైతు. సార్ మాకు రైతు రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, ఎప్పుడు ఇస్తారని ఓ మహిళ రాష్ట్ర రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను ప్రశ్నించింది. ప్రశ్నిస్తే ఆయన ఏం చెప్పిండు చూడురు మీరు, గమ్మత్తుంటుంది ఆయన ఆన్సర్. ఈ పొన్నం ప్రభాకర్ అంటే ఆయన ఒకనాడు ఎంత గమ్మత్తు చెప్పిండంటే దసరా వరకు వచ్చేస్తుంది మీకు అని చెప్పిండు. రుణమాఫీ ఎప్పుడైతే సార్ ఏ దసరాలో అయిపోతుంది అని అన్నాడు. దసరావే దీపావళివే సంక్రాంతి రావట్టే, మరి దసరా అంటే ఏ దసరా అనేది వాళ్ళకన్నా ఉన్నదా లేదా తెలివి చూడాలి. ఆయన ఏమంటాడంటే పొన్నం ప్రభాకర్ అన్న మాటలు మీరు వినాలి, ఎందుకంటే మంత్రి ఈ రాష్ట్రానికి మనం పనిచేస్తారనుకొని మనం ఓట్లేసి పెట్టుకున్నాం చూడు, గాళ్ళు వాళ్ళు దివానాగాలల్లా ఔరేక్ దివానే, ఏ ఔరేక్ దివానే. ఎందుకని అంటున్నా అంటే ఇది నేను అంటున్నా అనుకున్నారు, మళ్ళా కొంపదీసి నా మీదేసారు. ముఖ్యమంత్రి అన్నాడు మేము దివానాగాలమా అని. రైతు బంధు వేయనని రోజులు వీళ్ళు దివానాగాళ్ళు అయిపోయారు. మరి అన్నది వాళ్ళే కదా. ఇక్కడ చూడండి,
ఇంకా మిగతా కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. అవ్వగారింటికైనా ఏది రైతు బంధు కావాలా, రైతు రుణమాఫీ?
రైతు బందా రైతు రుణమాఫా ఇట్లా అడుగుతారు చూడు, ఇట్లా బాబా స్వామి బాబా అడుగుతారు చూడు, నీకేం కావాలో చెప్పు, పిల్లలు కావాలన్నా, పెళ్లి కావాలన్నా, లేకపోతే ఇంకేమన్నా కావాలన్నా అన్నట్టు జింక బంక అవి అడుగుతాడు చూడు ఆ సినిమాలో, అట్లా జింక బంక అన్నట్టు పెట్రోల్ బంక అని అడిగిండు. కానీ ఇక్కడ ఈయన చెప్పే మాట ఏంటిదంటే చూడురు ఒకసారి,
ఏది రైతు బంధు కావాలా, రైతు రుణమాఫీ?
ఏదోంది ఈ రెండు కీసాలలో రెండు జేబులలో ఇటొకటి ఉంది ఇటొకటి ఉంది. రైతు బంధు కావాలన్నా రైతు రుణమాఫీ కావాలన్నా చెప్పమ్మా అమ్మ, చెప్పమ్మా చెప్పమ్మా ప్లీజ్ అమ్మా, నువ్వేదైనా చెప్పు, నీకు చేసేస్తామ్మా, అయిపోయిందమ్మా, ఇచ్చేస్తామ్మా అని అడిగిండు. జింక బంక అన్నట్టు చెప్పమ్మా నువ్వు చెప్పు, నీకేం కావాలి చెప్పు. అట్లా రైతులు గట్ల పోతే గిట్ల అడగాలి, గిది అడుగుడు అంటారు. ఒక అమ్మ, ఒక ఆడామెకు, ఒక మహిళకు ఉన్నటువంటి ధైర్యం కూడా లేదు మొగ సన్నాసులకి. నిన్న మాట్లాడిరట, పిచ్చాకుంట్ల మాటలు మాట్లాడిరట అని కామెంట్ పెట్టిండు ఒక ఆయన ఇప్పుడే నాకు. అదే ఇగో
అవ్వగారింటికైనా ఏది రైతు బంధు కావాలా, రైతు రుణమాఫీ?
రెండు రాలే.
ఇచ్చిన సరిగ్గా సపోర్ట్ చేయలేదు ఇవాళ దాకా. ఇచ్చిన
అబ్బా ఇదివర దాకా అన్నీ సప్పుడు చేయవు, ఏదో అయిపోయిందట, మొత్తం అయిపోయింది కాబట్టి ఇదివర దాకా ఏమో సప్పుడు చేయవు అంటే మొత్తం అన్ని సున్నానే, మీ బస్సు తప్ప అన్ని సున్నాయి. ఇగో
రుణమాఫీ ఇచ్చిన సరిగ్గా సపోర్ట్ చేయలేదు ఇవాళ దాకా. ఇచ్చిన అనలే, అదే ఏది రాలే.
ఇచ్చినా అడుగుతారా ఎవడన్నా? ఇచ్చినా అడుగుతారా? అన్నీ ఓకే ఉన్నాయి అడుగుతారా? ఓకే, అది ఇడిచిపెట్టు. ఇది మరి kcr చేసినప్పుడు ఎందుకో మీరు సన్నాసి ముచ్చట్లు మాట్లాడారు దివానాగాళ్ళప్పుడు. మరి ఈయని గడికి డబుల్ బెడ్రూమ్లు ఏమాయా kcr? దళితులకు గిరిజనులకు రిజర్వేషన్లు ఏమాయా kcr? నిరుద్యోగ భృతి ఏమాయా kcr అని ఆనాడు మీరు ఎట్లా అడిగారు? దళితులకు 3 ఎకరాలు అంటివి కదా kcr, ఏమా ఇయ్యకపోతివి? దళిత ముఖ్యమంత్రి అని చెప్తే కదా ఏమాయా kcr అని అంటే దివానాగల్లారా? అంతకంటే ముందు మరి చేసిన ఎందుకో యాద్ చేయలేరు? రైతు బంధు బరాబర్ వేసిండు, దాన్ని ఎందుకు అనకపోతురు? మరి గట్నే ఉంటుంది. మరి మీకో ముచ్చట, అవతలనుకో ముచ్చట, మీరు చేస్తే సంసారం, ఇంకోటి చేస్తే ఇంకోట. ఇలా ప్రజలు బరాబర్ అడుగుతున్నారు. ఇచ్చినవి అడగట్లేదు అంటే ఇచ్చినవి ఎందుకు అడుగుతారు సన్నాసులారా? ఇచ్చినవి ఆల్రెడీ మీరు కూడా అడగరు కదా, మూసుకొని ఉన్నారు కదా. kcr ఇచ్చినవి మరి అప్పుడు ఎందుకు kcr కిట్ల గురించి మాట్లాడలేదు? దళిత బంధు గురించి ఎందుకో మాట్లాడలేదు? వచ్చినాయి వచ్చినాయి అంటే మూసుకొని ఉన్నారు కదా. మరి రానివే కదా మీరు తీసింది ఆ కాలంలో. kcr పిల్లలకు ఉద్యోగాలు ఇస్తలేడు, అన్యాయం చేస్తా ఉన్నాడు, ఏదేదో అయిపోతా ఉంది, కింద మీద అవుతా ఉందని చెప్పి ఇచ్చిన మాట కాక ఈయన ముచ్చట్లు బాగా చెప్పినప్పుడు ప్రజలు కూడా ఇలా ఈయన్ని అడుగుతారు బరాబర్ మిమ్మల్ని. అయ్యో
అమ్మా 5 ఏళ్లలో 1,00,000 రూపాయలు ఇవ్వకపోతే అప్పుడు అడగకపోతే అప్పుడే కూకుంటుంది. ఇప్పుడు నీకు బరాబర్ 2 లక్షల
ఇప్పుడు 5 ఏళ్ళల్లా సప్పుడు చేయక ఊకుంటివి, మీరేం చేసిర్రు మరి?
రూపాయలు అప్పుడే కూకుంటుంది.
ప్రజలను సప్పుడే కూకుంటివి అని మాట్లాడుతాను. ఒక పార్టీ పెట్టుకొని ఒక పార్టీ నాయకునిగా, ప్రతిపక్ష నాయకునిగా మీరేం బీకిర్రు? kcr 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయకపోతే మీరంతా ఏం బీకిరు చెప్పురు మరి? వచ్చిర్రు మీరు, మేము ఉద్ధరిస్తామని, ఆయన 1,00,000 వేయలే కాబట్టి మేము వస్తే 2 చేస్తామని చెప్తురు. మరి ఏమైంది మరి? ఈయన మీకెందుకు చేస్తలేదు మరి? అందుకే ఇలా మిమ్మల్ని అడుగుతుర్రు. ఆ దొంగను అడగలేదని చెప్పి మీరు అనుకుంటా ఉంటే ఇలా మరి ఈ దొంగలను కూడా అడగకూడదని చెప్పడానిక మీరు చెప్పేది? మీరు గతంలో అడగలే కాబట్టి ఇప్పుడు కూడా మూసుకొని ఉండుర్రి. 1,00,000 రూపాయలు చేయకపోతే మీరు ఏం పీకిర్రా, ఇవాళ మమ్మల్ని అడుగుతుర్రు అని అనడానికి ప్రయత్నం చేస్తారు కదా. అంటే అప్పుడు మూసుకోవాలి, ఇప్పుడు కూడా మూసుకోవాలనా మీ ఉద్దేశం? అంటే మేము కూడా దొంగలమే, మేము కూడా చెయ్యం, మేము కూడా ఎగబెడతామని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ మంత్రి. ఇగో
ఇప్పుడు నీకు బరాబర్ 2 లక్షల రూపాయలని రేపటి నుంచి షురు అయితే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినాం. దాని తర్వాత ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, రేషన్ కార్డుతో పాటుగా ఇప్పుడు అందరూ కూడా మహిళలు తయారింటికైనా గుడికైనా
మళ్ళా గది రేషన్ కార్డులో ఉన్న వాళ్ళందరికీ ఇచ్చినాం, అందరికీ వచ్చినాయా? రేషన్ కార్డు ఉండి రుణమాఫీ కాని వాళ్ళు ఎవరు లేరా ఈ రాష్ట్రంలో? తెలియదా నీకు?
ఇది మంత్రి మరో దివానా మాట్లాడిన మాట ఇది. రైతు బంధు ఎగబెట్టారు కాబట్టి ఇలా దివానాలు అని చెప్తా ఉన్నారు. మనం అంటున్న మాట కాదు, రైతులు అంటున్నటువంటి మాట. ముఖ్యమంత్రి తనకు తనుగా ఆనాడు పిసిసి అధ్యక్ష హోదాలో అనుకున్నటువంటి మాట. అయితే ఇక్కడ దివానాగాలు పెట్టుకున్నటువంటి ఈ దివానా గ్యారంటీ కార్డు చూడుర్రి. ఇక్కడ భరోసాను ఆయనలే రాసిర్రా, మనం రాష్ట్రమా? ఈ రాసింది ఓలీడా? ఈ రైతు భరోసాకు ప్రతి ఏటా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పి 12,000 వ్యవసాయ కూలీలకు అని చెప్పి కింద వరి పంటకు 500 బోనస్ అని పెట్టిన దివానాగాడు ఎవడో చెప్పురు నాకు ఈ రాష్ట్రంలో. ఫస్ట్ మేము ఎగబెడతామా, మేము పండబెడతామా, మేము చెయ్యమనుకుర్రా అని చెప్పి మాట్లాడిర్రు కదా. మరి అలా మిమ్మల్ని ఎవడు నమ్మాలి? ఇంకా ఇంకొక ఆనిముత్యం ఉంటుంది. అప్పుడప్పుడు ఈ ముత్యాలని చూపెట్టకపోతే
ఇందాక చాలా మంది రైతులు మాట్లాడేటప్పుడు నేను విన్నా, అయ్యా రైతు బంధు కంటే,
వింటావు, నువ్వు వింటావు, నువ్వు బాగా వింటావు, నీకు బాగా వినబుద్ధి అవుతుంది. రైతులు మాట్లాడినప్పుడు బాగా వినబుద్ధి అవుతుంది, విని కరెక్ట్గా చెప్తావు నువ్వు రైతులది. మంచిగా దొరికినాడు ఎవడో జోగడు బాగడు లెక్క, ఇంకో ఇగో జోగడు బాగడు లెక్క. ఇప్పుడు జోగన్ ముచ్చట్లు విన్నారు కదా, ఇగో ఇంకొక బాగడు ఉంటాడు గిల్లనే చూపిస్తా, ఆయన ఏం మాట్లాడిండో కూడా చూడాలి మీరు. ఇంకో దివానా ఉంటాడు. అరే నిన్న ఈయన మాట్లాడింది ఏది? గుడ్డెలుగు గుడ్డెలుగు అని చెప్పి అంటారు చూడు ఒక ఆయన మాట్లాడింది ఒకటి ఉంటుంది నిన్న, చూపిస్తా. సేమ్ ఇదే స్పీచ్ కాడ అదే పక్క పొంటి కూర్చొని ఏమో నీతులు చెప్తాడు సేమ్. ఇగో ఈయన ఈ కీలక వ్యాఖ్యలను ఉందా ఈయననే దీని వెనకనే ఉంటుంది, దీని తర్వాతనే ఆయన మాట్లాడుతాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడేది ఉంటుంది స్పీచ్. పంపి మన దాంట్లో పోనీ పూర్తిగా ఉందా లైవ్లా? నిన్న నేను ఇది చూసిన, దీని తర్వాత ఆయన కూడా కొన్ని ఇట్లనే శుద్ధులు చెప్పిండు. అచ్చా ఇది ఓన్లీ ఆయన కీలక వ్యాఖ్యలేనా?
అయ్యా రైతు బంధు కంటే అసలు మీరు బోనస్.
ఓకే. ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడే మాటలు ఉంటాయి తీ నిన్న. ఉత్తమ్ కుమార్ రెడ్డో ఉత్తమ్ కుమార్ రెడ్డో కానీ ఉత్తర కుమార ప్రగల్భాలు అయితే వాళ్ళకి తుర్రీలు.